అందరికీ ప్రైజ్ the lord. ఏసుక్రీస్తు ప్రభువు పరిచర్య చేస్తున్నప్పుడు ప్రస్తుతం ఉంటున్న దేశాల్లో ముఖ్యంగా మూడు దేశాల్లో అడుగుపెట్టారు. ఆ దేశాలు ఇజ్రాయెల్ దేశము, లెబనాన్ దేశము, జోర్దాన్ దేశము. మొదటిగా ఇజ్రాయెల్ దేశంలో గలిలయలోని నజరేతు, కపెర్నహూము, కానా, గలిలయ సముద్ర ప్రాంతములలో, యూదయాలోని యెరూషలేము, బెత్లెహేము, యెరికో, బెతనియా వంటి ప్రాంతాలలో, సమరియాలోని సుకార్ అనే గ్రామం వంటి ప్రదేశాలలో సంచరించారు. లెబనాన్ దేశంలో సీదోను వంటి ప్రదేశాలలో అడుగుపెట్టారు. జోర్దాన్ దేశంలో యోర్దాను నది ప్రాంతము మరియు అవతల ఉన్న బెతనియా వంటి ప్రదేశాలలో సంచరించారు. ఏసుక్రీస్తు బాలునిగా ఉన్నప్పుడు ఈజిప్టు దేశమునకు కూడా వెళ్ళారు. ఇంకా భూమి మీద మిగిలి ఉన్న దేశములకు ప్రభు రాలేదు గాని ఆయన వాక్యము, పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి దేశములోనూ అడుగుపెట్టారు. ఆమేన్.